నరుడా జ్ఞానము పొందవురా, వట్టి వేషంబుని అట్టి వట్టి వేషాలు నీ ఇంటపెట్టు. నాకే తెలిసింది, నేనే అందమున్నా, నాంత వాడు ఎవరు, అవన్నీ వేషాలు అవన్నీ దూరం చెయ్యు. లీనత చేసుకొని సాధు సంతుల ముందట కూర్చుండి జ్ఞానాన్ని పొందుకో, అయితే నీదేమన్నా కళ్యాణం ఉన్నది. గుట్ట మీది ఆ గుండుని తెచ్చి ప్రతిమాలు చేసేవురా, తొక్కుట మొక్కుట గొప్ప దేవుడని ఏ భ్రాంతిలో నున్నావురా. ఇప్పుడు మన ఊళ్ళో కొత్త ఊరు కూర్చున్నది. ఊరున్నప్పుడు హనుమాన్ కాదంటారు, హనుమాన్ లేని ఊరు ఉండదంట. ఇవన్నీ మనం పెట్టుకున్న కథలే కానీ ఇక అంటది ఇక. హనుమాను లేని ఊరుండదు, పచ్చవ లేని ఊరుండదు అన్నమాట మనం పెట్టుకునేవి ఇవన్నీ. అయితే హనుమాన్.